అడవి తల్లి బిడ్డల ఆత్మగౌరవ ప్రతీక, ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ అయిన Medaram సమ్మక్క సారలమ్మ మహాజాతర నేడు అత్యంత వైభవంగా ప్రారంభం కానుంది. నేటి నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు నాలుగు రోజుల పాటు ఈ జాతర కొనసాగనుంది. తెలంగాణతో పాటు AndhraPradesh, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా వంటి పొరుగు రాష్ట్రాల నుంచి సుమారు మూడు కోట్ల మంది భక్తులు తరలివస్తారని ప్రభుత్వం అంచనా వేస్తోంది. జాతర తొలి రోజైన బుధవారం సాయంత్రం ఆరు గంటలకు Medaram పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక కోలాహలం మొదలవుతుంది. Medaram జాతరపై మా ప్రతినిధి పోనుగంటి స్వామి మరింత సమాచారం అందిస్తారు.
తెలంగాణ కుంభమేళ మహాజాతర వనజాతర Sammakka Sarakka జాతర ఇరవై ఈ నేటి నుంచి నాలుగు రోజుల పాటు కూడా ముప్పై ఒక్క తారీఖు వరకు కూడా అంగరంగ వైభోగం జరగనున్న నేపథ్యంలో ఇప్పటికైతే అధికారులు అయితే సర్వం సిద్ధం చేసినట్టు తెలుస్తా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం Medaram జాతర ప్రధాన రహదారి ప్రధాన గేటు వద్ద కూడా ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం చూసుకోవచ్చు, ఇప్పుడు అంగరంగ వైభవంగా కూడా ఇవాళ Sammakka Sarakka జాతరకైతే పూర్తి ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఇవాళ మొదటి ఘట్టం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ మొదటి ఘట్టం సందర్భంగా సా సారలక్క కూడా రావడం రావటం భక్తులంతా వెయిట్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి అయితే సారలక్క కన్నెపల్లి నుంచి అయితే రానున్న నేపథ్యం అయితే కనపడుతుంది. ఇప్పటికైతే భక్తులంతా ఆ గ్రామాల నుంచి పట్టణాల నుంచి ఇక్కడికైతే వనంలోకి ఆ జనం ఉన్నారంటూ కూడా ఇక్కడికైతే పూర్తి స్థాయిలో కూడా వచ్చిన నేపథ్యం అయితే కనపడుతుంది. ఎందుకంటే ఇవాళ సమ్మక్క మొదటి ఘట్ట సారలక్క మొదటి ఘట్టం కాబట్టి కన్నెపల్లి నుంచి ఆరు గంటల వరకు ఆరు గంటల నుంచి ఇక్కడి వరకు ఇవాళ సారలమ్మ చేరుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండో ఘట్టంగా రేపు సాయంత్రం మాత్రము ఆ సమ్మక్క సమ్మక్క కూడా ఇక్కడికైతే గద్దెల వద్ద అంటే చిలకల గట్టు నుంచి కూడా ఆ ఇక్కడికైతే చేరుతున్న నేపథ్యం అయితే కనపడుతుంది. గద్దెల వద్దకు ఇవాళ సమ్మ సారలమ్మ వస్తుంది, రేపు చిలకల గట్టు నుంచి సారలమ్మ సమ్మక్క వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గద్దెల ఇద్దరు వనదేవతలు అయితే రానున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికీ ఆ పూనుగొండ్ల నుంచి కూడా పగిడిద్దరాజు అయితే ఇప్పటికీ గద్దెల వద్దకు చేరుకున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే రెండో ఘట్టంగా పిలువబడే ఆ పిట సమ్మక్క కూడా ఇవాళ రేపు మాత్రము సాయంత్రం ఆరు గంటలకు రానున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ Sammakka Sarakka మహాజాతర వా దర్శించుకోవడానికైతే చాలా మంది భక్తులైతే ఇప్పటికే మొత్తం పట్టణాల నుంచి కావచ్చు, ఆ కాలినడక నుంచి మొత్తానికైతే ఎడ్ల బండి వరకు, ఎడ్ల బండి నుంచి హెలికాప్టర్ వరకు అయితే పూర్తి స్థాయిలో ఆ ఎట్లా భక్తులైతే అట్లా వచ్చేటోళ్ళు కూడా మొత్తం Sammakka Sarakka ఆ Medaram జాతరను చూడడానికైతే Medaram చేరుకున్న నేపథ్యం అయితే ఉంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు ఇక్కడికి ఆ నాలుగు వేల బస్సులు అయితే ఆర్టీసీ సేవలు అయితే అందించడానికి అయితే నాలుగు వేల బస్సుల నుంచి అన్ని రూట్ల నుంచి కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఐదు వేల మందితో కూడా పోలీసు భారీ బందోబస్తు అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఏర్పాటు చేసిన నేపథ్యం అయితే ఉంది. అడిగో చూసుకోవచ్చు. మొత్తానికైతే Medaram జాతరలోని కూడా ముప్పై హెల్త్ క్యాంపులను కూడా అంటే భక్తులకు వైద్యపరంగా కానీ ఆ వైద్యాన్ని అందించడానికి హెల్త్ క్యాంపులు అయితే ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో ఇప్పటికైతే ఈ రోజు నుంచి ముప్పై ఒక్క తారీఖు వరకు నాలుగు రోజులు మహాజాతర ఉంటుందని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో చూసుకుంటే ఇవాళ మొదటి ఘట్టం మొదలైందని చెప్పుకోవచ్చు. ఇవాళ సాయంత్రం ఆరు గంటలకైతే సా కన్నెపల్లి నుంచి సారలమ్మ వస్తున్న నేపథ్యం అయితే ఉంది. అదేవిధంగా సాయంత్రం రేపు సాయంత్రం ఆరు గంటలకైతే ఆ చిలకల గట్టు నుంచి కూడా సమ్మక్కను కూడా తీసుకువస్తారని తీసుకువస్తారు. అక్కడ ఆ సమ్మక్క పూర్తి స్థాయిలో కూడా ఇక్కడికి గద్దెల చేరుకున్న తర్వాత మహాజాతర ముప్పై నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ముప్పై ముప్పై ఒకటి సాయంత్రం వన దేవతలు ఆ మొత్తం జన ఇక్కడి నుంచి గద్దెల నుంచి అంటే వనాలకు పో వన వనానికి అయితే చేరుకున్న పరిస్థితి కనపడుతుంది. నాలుగు రోజుల పాటు భక్తుల సందడి కూడా పూర్తి స్థాయిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మాత్రము ఇప్పటికైతే భక్తులైతే వివిధ గ్రామాల నుంచే కావచ్చు, పట్టణాల నుంచే కావచ్చు, పల్లెల నుంచే కావచ్చు, ఇప్పటికైతే Medaram జాతరను కూడా చేరుకుతున్న చేరుకున్న నేపథ్యం అయితే ఉంది. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇప్పటికీ చిన్న చిన్న ఆ పిల్లలతో సహా కూడా పెద్దలను తండోపతండాలుగా ఇక్కడికి భక్తులు అయితే వస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికీ Medaram అంతా ఒక ఆ పట్టణం వల్లే కూడా మొత్తం ఒక వెలుగెత్తు స్టార్ట్ అవుతున్న నేపథ్యం అయితే ఉంది. ఈ నాలుగు రోజుల పాటు కూడా ఆ పల్లెల నుంచి పట్టణాల నుంచి జనాలంతా మొత్తం ఈ అడవి అడవిలో చుట్టుపక్కల ఎటు చూసినా మేడారానికి ఐదు కిలోమీటర్ల దూరంలో కూడా జనసంద్రంగా మారుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ మొత్తం జనాలు అయితే లక్ష పైగా కూడా భక్తులు అయితే వచ్చిన నేపథ్యం అయితే ఉంది. ఇప్పుడు పూర్తి స్థాయిలో చూసుకోవచ్చు. ఇక్కడికి ఆర్టీసీ సేవలు అంటే అందిస్తారంటే నాలుగు వేల బస్సులు అయితే ఇక్కడికి వస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఇప్పుడు మొత్తానికైతే అధికారుల అంచనా ప్రకారం ఇప్పటికే లక్ష చిల్లర కూడా ఆ భక్తులు అయితే చేరుకున్న నేపథ్యం అయితే ఉంది. మరియు మూడు రోజుల పాటు అంటే ఈ రోజు కలుపుకుంటే నాలుగు రోజుల పాటు కూడా చాలా వరకు కూడా భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఒక లక్ష లక్ష యాభై వేల ఆ మంది భక్తులు అనుకుంటే ఈసారి రెండు లక్షల పై చిలుకు అంటే ఇప్పుడు మొత్తం రెండు కోట్ల పై చిలుకు అయితే వస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఒక ఇప్పటికే అధికారుల అంచనా ప్రకారం అయితే ఒక కోటి చిల్లర భక్తులు అయితే ఇప్పటికే Medaram మొత్తం భక్తులంతా సందడితో ఆ Medaram కిలకిలలాడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్న పిల్లలతో మొదలుకుంటే వృద్ధుల వరకు కూడా పట్టణాల నుంచి పల్లెల నుంచి Medaram చేరుకున్న పరిస్థితి ఉంటుంది ఉంటుంది. ఇప్పటికైతే జనసంద్రత చూసుకుంటే మాత్రం ఎక్కడ లేని విధంగా కూడా నాలుగు రోజుల పాటు ఈ మేడారానికి గద్దెల అమ్మవారి గద్దెలకు చుట్టూ ఎటు చూసినా కానీ ఐదు కిలోమీటర్ల దూరంలో ఎడ్ల బండ్లతో కూడా వివిధ వాహనాలలో కూడా గుడారాల్లో కూడా మొత్తానికైతే భక్తులతోని తాకిడి కూడా మొత్తం ఎక్కడ చెట్ల వనంలో కూడా మొత్తం భక్తులే కనపడుతున్న పరిస్థితి కనపడుతుంది ఇప్పుడు. ఎందుకంటే సారలమ్మ ఆ రాక కన్నెపల్లి నుంచి రాకతో కూడా సారలమ్మను చూడడానికి భక్తులైతే వేరు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనం ప్రధాన రహదారి Sammakka Sarakka గద్దెలకు పోయే రహదారిలో ఉన్నాము. ప్రస్తుతానికైతే ఇక్కడ భక్తుల తాకిడి అయితే ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ పూర్తి స్థాయిలో Sammakka Saralamma జాతరకు నాలుగు రోజుల పాటు జాతరకు జరిగేదానికి కూడా పూర్తి సర్వం సిద్ధమైనట్లు కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ నరేష్తో స్వామి, metro tv, Medaram జాతర నుంచి.